ఏదైనా చూడండి, కొమ్మల్లోన కూసిందొక్క కోయిలమ్మ, ఎన్ని రాగాలు ఎట్లా వచ్చినాయో చెప్పుకోమ్మా. పాడంగా పాడంగా పాట నలుముకున్నది, పాటల్లోనే కోయిలమ్మ మేటి అయినది. చెట్లల్లో పుట్లల్లో తిరిగే చీమల్లారా, మీరెట్లా బతుకుతున్నారో చెప్పుతారా. కట్టుగుంటే పామునైనా పట్టి తెస్తాము, కట్టుగుంటే పామునైనా పట్టి తెస్తాము, ఒక్క బాట ఒక్క మాట నడుచుకుంటాము. ఎంత ప్రతి జీవిని మీరు పరిశీలించినట్టయితే ఇలాంటి విషయాలన్నీ మనకు కనపడతా ఉంటాయి. ఈ తల్లి కన్నా ప్రతి బిడ్డలో కూడా ప్రేమ ఉంది. ఈ తల్లి కన్నా ప్రతి బిడ్డలో కూడా అద్భుతమైన ప్రేమానురాగాలు మనకు కనపడతా ఉంటాయి. ఎలా చెప్తావు మేము ఈ భూమిలో పుట్టిన ప్రతి బిడ్డకు కూడా ప్రేమ ఉంటుందని ఎలా చెప్తున్నారు మీరు అని అంటే, ఒక మామిడి చెట్టు ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది. ఇంత హైట్ ఉన్న మామిడి చెట్టుకు ఈ సీజన్లో పండ్లు పండుతాయి. పండ్లు పండిన తర్వాత ఈ హైట్ నుంచి బిడ్డ కింద పడితే బతుకుద్దా? బతకదు. కాబట్టి ఏ టాటా బిర్లా కంపెనీ కూడా తయారు చేయని ఒక పిక్క తయారు చేసి ఆ పిక్కలో బిడ్డను చాలా జాగ్రత్తగా పెట్టి ఆ పిక్క చుట్టూ తల్లి పొత్తిళ్ళ లాంటి కండరం ఇచ్చి ఆ హైట్ నుంచి బిడ్డ కింద పడ్డా కానీ సురక్షితంగా కావలసిన అన్ని చర్యలు ఆ మామిడి చెట్టు తీసుకుంటది. తల్లి ఎగపడట్లేదా మేము చూస్తే? అంతకంటే పెద్ద చెట్టు ఉంటుంది కొబ్బరి చెట్టు. అంత హైట్ నుంచి బిడ్డ కింద పడితే బతకడం చాలా కష్టం. కాబట్టి ఇంకా టెంక గట్టిగా ఇస్తుంది, ఇంకా పీచు ఎక్కువ ఇస్తుంది, అక్కడి నుంచి పడ్డా కానీ సురక్షితంగా ఉండటానికి అన్ని చర్యలు తీసుకుంటుంది. అంతకంటే పెద్ద చెట్టు ఉంటుంది తాడి చెట్టు. అక్కడి నుంచి బిడ్డ పడితే బతకడం చాలా కష్టం. కాబట్టి ఇంకా పిక్క గట్టిగా ఇస్తుంది, పీచు ఎక్కువ ఇస్తుంది, అక్కడి నుంచి బిడ్డ కింద పడ్డా కానీ సురక్షితంగా ఉండటానికి అన్ని చర్యలు తీసుకుంటుంది. పనస ఉంటుంది, ఇంతలావు పనస కాయ ఇంత ఏదైతుందో అది కొమ్మల్లో కాస్తే కొమ్మలు ఇరిగి బిడ్డ చచ్చిపోద్ది. కాబట్టి కొమ్మల్లో కాయకుండా పనస మొదట్లో కాస్తుంది. ఎంత చూసే కనులుంటే సృష్టిలో చాలా సుగుణాలు ఆగపడతా ఉంటాయి. ఇంత అద్భుతమైన సుగుణాలు గల్లా ఈ ప్రకృతి వనరులు మొత్తం కూడా ఈరోజు దెబ్బతింటున్నాయి. మనం చాలా అనుకుంటా ఉంటాం, ఈ పక్షులు నాగిరెడ్డి గారు ఇవన్నీ ఏదో చేస్తున్నాడు, ఆ పక్షులు వచ్చి నిలబడతాయా ఉంటాయా అని అనుకుంటున్నాం. కానీ మానవ జీవితంలో పక్షుల యొక్క పాత్ర ఎంత గొప్పది అంటే, ఒక భర్త ఒక భార్య అద్భుతంగా జీవిస్తూ ఉంటారు. ఈ ఒక్క భర్త ఒక్క భార్య ఉండాలనే నియమం ఎవడు పెట్టాడు మనకు? ఎవడు పెట్టలే.
మనం అరాచకంగా జీవిస్తూ ఉంటాం. ఆ, ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, పదహారు వేల మంది అని చెప్తా ఉంటారు మన వాళ్ళందరూ. నైజాంకి అయితే ఎంతమందో ఉన్నారట. ఈ ఈ నియమబద్ధమైన జీవితం ఎరగదు మనకు లేదు. కానీ మన చుట్టూ ఉన్న జీవరాశి ఎంత అద్భుతంగా జీవిస్తూ ఉంటుంది. గున్నమామి కొమ్మ మీద రెండు గువ్వ పిల్లలున్నాయి, నెత్తి మీద తలంబ్రాలు పోసుకోనంటై, మెల్లోన తాలిబొట్టు కట్టుకోనంటై, ఉన్ననాడు తింటై లేనినాడు పంటై, కష్టమైన నష్టమైన వీడిపోమంటై. ప్రేమే జగతికి మూలం, ప్రేమే జగతికి ప్రాణం. తాడి చెట్టు తొర్రలోనా గోరెంక పిట్టలు, వాటికి సెంటు భూమి లేదు, వాటికి చేను చెలక లేదు. ఆకలైతే భూమినంతా చుట్టుకోవనొస్తాయి, రెప్పపాటు కాలమైన వీడిపోమంటాయి. ప్రేమే జగతికి మూలం, ప్రేమే జగతికి ప్రాణం. చెరువు కట్ట కొమ్మ కింద రెండు ఊర బిస్కెలున్నాయి, అవి అల్లుకున్న గూడు జోడు, అవి ఆడుకునే ఆట జోడు. ఇంటికాడ పిల్ల పాప చూసుకుంటదొక్కటి, చేనుకెళ్ళి కంకులాను ఏరుకొస్తదొక్కటి. ప్రేమే జగతికి మూలం, ప్రేమే జగతికి ప్రాణం. ఎంత ప్రేమైక జీవన సౌందర్యం మన కళ్ళ ముందు మనకు చుట్టూ అగపడతా ఉంటుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి, ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన ఈ భూమి ఇప్పుడు చాలా బాధల్లో ఉంది. నేను ఇరవై సంవత్సరాల క్రితం క్యాన్సర్ వల్ల, నా ప్యాంక్రియా ప్యాంక్రియాస్లో క్యాన్సర్ రావటం వల్ల నేను ఆ నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. నా డాక్టరు చాలా ముదిరిపోయింది, రెండు నెలల కంటే బతకడమ్మా నీ భర్త అని నా భార్యకు చెప్పారు. అప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచించి బయటికి బెడ్ మీద నుంచి ఇట్లా వస్తున్నప్పుడు పచ్చని చెట్లు ఇవన్నీ చూశాను. ఆహా, ఈ లోకాన్ని నేను వదిలిపెట్టిపోతానా? అమ్మా, ఈ వయసులో నన్ను తీసుకుపోతున్నావు, నన్ను ఎందుకు పంపావు, ఎందుకు తీసుకుపోతున్నావు, కొంచెం నాకు అర్థం కావటం లేదని ఆ తల్లిని నేను ప్రశ్నించాను. అప్పుడు ఆ ప్రశ్నకు ఆ తల్లి అద్భుతమైన సమాధానం చెప్పింది. సూర్యుడు నా తండ్రి, చంద్రుడు నా తమ్ముడు, గ్రహాలు నా సహచరులు, వినీలాకాశమే నా ప్రపంచం. ఒకనాడు దేదీప్యమానంగా వెలిగాను, నేడు కలుషితమైపోయాను.
నేడు కలుషితమైపోయాను. నాపై జీవించే సమస్త జీవరాశి కనుమరుగయ్యే కాలం ఆసన్నమైంది. నేను కట్టుకున్న ఓజోను చీరే నేను కట్టుకున్న ఓజోను చీరే చినిగిపోయింది. నా హృదయం లయబద్ధంగా కొట్టుకోవటం లేదు, నా కాళ్ళు పనిచేయటం లేదు, నా చేతులు పనిచేయట్లేదు, నా చెవులు మందగించాయి, నా చూపు తగ్గిపోయింది. ఇలాంటి టైంలో నీలాంటి కవి నిన్నటి నా చరిత్రను రేపటి ప్రజలకు అందించాలని వెన్ను తట్టి చరవచటం చర్చడం వల్ల నేను ఒక ప్రకృతి కవిగా అవతారం ఎత్తాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనిచేస్తూ వస్తున్నాను. అలా పాటలు రాయటం మొదలుపెట్టాను. ఒక్క పాట కాదు, రెండు పాటలు కాదు, కథలు, స్టోరీలు రాసుకుంటూ రాసుకుంటూ.